Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. కొలత బ్లౌజ్తో చాలా ఈజీగా నేనైతే బ్లౌజ్ కటింగ్ అనేది చేశాను. చూడండి, ఈ లైనింగ్ పీస్ని ఫోల్డ్ చేశాను. చూడండి, మనకు బొద్దు పాట అంటారు కదా, కోరాస్ అంటారు, వాటిని మనకి ఆపోజిట్లో ఉంచుకొని ఫోల్డ్ చేసేసి మన వైపు ఫోల్డింగ్ ఉంది ఉంచుకోవాలన్నమాట. సో ముందుగా ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. నేనైతే ఈ బ్లౌజ్ కటింగ్ అనేది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో మొత్తం చివరి వరకు చూడండి. మనకు బ్లౌజ్ ఫోల్డ్ చేశాక చివరిలో కొంచెం క్లాత్ అనేది క్రాస్గా ఉంటుంది కదా, సో మనకు ఇప్పుడు ఈ లైనింగ్ పీస్ ఇచ్చిన వాళ్ళు చాలా తక్కువ ఇచ్చారనమాట. చిన్న బ్లౌజ్ పీస్, అలాగే కాటన్ కూడా కాదు, చాలా మామూలుగా వేరే వాళ్ళకి పెడతారు చూడండి, అలాంటి బ్లౌజ్ అనమాట. సో ఈ లైనింగ్ పీస్, ఈ బ్లౌజ్ సైజ్ అయితే 28 అనమాట. చాలా చిన్న సైజు. ఇంత చిన్న సైజు బ్లౌజ్ని నేనైతే ఫస్ట్ టైం కట్ చేస్తున్నాను, ఫస్ట్ టైం స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఎంత బక్కగా ఉన్నారంటే వాళ్ళు చూడండి. కిందికి స్టేటింగ్ కోసం ఎల్ షేపు స్కేల్ పెట్టేసి నీట్గా స్ట్రేట్ అయితే కట్ చేశాను. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక మార్క్ అనేది వేస్తున్నాను. సో నేను ఆల్రెడీ వేసిన మార్క్ అనేది కొంచెం తక్కువగా ఉంది కాబట్టి మీకు టేప్తో చూపిస్తాను చూడండి. హాఫ్ ఇంచ్ గ్యాప్తో మార్క్ అనేది వేశాను. అయితే చూడండి, ఇక్కడ టేప్ తోటి హాఫ్ ఇంచ్ గ్యాప్తో మార్కింగ్ అనేది నేను కిందికి ఒకటి వేసుకున్నాను. మీరు కూడా ఇలాగే వేసుకోండి. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకొని ఈ లైనింగ్ మనకు కొలత బ్లౌజ్ ఎలా ఇచ్చారు చూడండి. ఇది ఎవరు కుట్టారో తెలియదు, అసలు ఇలా ఎలా కుట్టి ఇచ్చేస్తారో ఏమో తెలియదు. కానీ నేనైతే హుక్స్ పెట్టడానికి ఇక్కడ కాజా పాట అయితే ఘోరంగా ఉందన్నమాట. సో ఇలా హుక్స్ పెట్టేసి నడుము సైజుని ఇలా 4 ఫోల్డ్గా చేసి మనకు ఇక్కడ నుంచి పెట్టి ఎక్కడ వరకు రౌండ్ వచ్చిందో అక్కడ ఒక మార్కు, ఎక్స్ట్రా 1 ఇంచ్కి ఒక మార్కు, సైడ్ జాయింట్లు ఉంటాయి కదా, ఎక్స్ట్రా సైడ్ జాయింట్లు ఎంత ఉంటాయో దానికోసం 2 ఇంచెస్ మార్క్ అనమాట. బ్యాక్ టక్స్ కోసం 1 ఇంచ్ మార్క్, సైడ్ జాయింట్ల కోసం ఇలా ఎక్స్ట్రా మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే బ్లౌజ్ హైట్ చూసుకోవాలి. బ్లౌజ్ హైట్ షోల్డర్ కుట్టు మిడిల్లో పట్టేసుకొని ఇలా నిటారుగా బ్లౌజ్ హైట్ని అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రా కుట్ల కోసం హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక మార్క్ వేసేయండి. ఇలా మార్క్ వేసిన తర్వాత నీట్గా స్ట్రెయిట్గా మార్కింగ్ అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రెయిట్గా మార్కింగ్ వేయండి. నేను ఎక్స్ట్రా క్లాత్ కోసం కూడా ఒక మార్కింగ్ అనేది మీకు అర్థం కావడానికి వేస్తున్నాను.
సో ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఏం చేయాలంటే మన దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ని రివర్స్ ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే రివర్స్గా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే మనకు కుట్లు అనేటివి ఎక్కడ ఉన్నాయో నీట్గా కనిపిస్తాయి. సో ఈ బ్లౌజ్లో మాత్రం నీట్గా కనిపించవు, ఎందుకంటే ఈ బ్లౌజ్ చూడండి ఎలా ఉందో. నేను కుట్టలేదు, ఈ బ్లౌజ్ ఎవరు కుట్టారో. సో ఒకసారి నా దగ్గర పట్టేసి చూద్దామని వేసిందనమాట. చూడండి, ఇలా రివర్స్ ఫోల్డ్ చేసి షోల్డర్స్ రెండు ఒకే దగ్గర ఇలా కుట్టు పట్టేసుకొని మనకు వీపు బ్యాక్ సైడ్ గల్లా ఎంత డీప్లో ఉందనేది చూసుకోవాలన్నమాట. చూడండి, బ్యాక్ సైడ్ గల్లా డీప్ అనేది ఎంత డీప్లో ఉందనేది కరెక్ట్గా చూసుకొని మనమైతే ఈ గల్లా డీప్ ఎక్కడి వరకు ఉందో అక్కడ ఒక మార్క్, ఎక్స్ట్రా కుట్ల కోసం ఒక మార్క్ అనమాట. తరువాత షోల్డర్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో అక్కడ ఒక మార్కు, అలాగే మనకు ఎక్స్ట్రా క్లాత్ కోసం హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక mark, shoulder ending hand start అయ్యే ప్లేస్లో ఒక మార్కు, ఎక్స్ట్రా మార్క్. ఇక్కడ చంక డౌన్ అనేది కింది నుంచి పట్టి చూస్తున్నాను. చూడండి, మనకు సైడ్ జాయింట్ల కుట్లు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయో అక్కడ పట్టేసుకొని పైకి చూసి ఎక్కడైతే కుట్టుందో అక్కడ ఒక మార్క్, ఎక్స్ట్రా కుట్ల కోసం పైకి మార్క్ వేసుకోవాలి, కిందికి వేసుకోవద్దు. సో వీటన్నింటినీ కలిపేస్తూ ఇక్కడ చూడండి, గల్ల డీప్ అనేది కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్కువ తీస్తున్నాను అనమాట క్రాస్గా. అలా తీస్తే మనకు భుజాలు అనేటివి జారవు. ఈ పాయింట్ గుర్తుంచుకోండి. గల్ల డీప్ అనేది ఇక్కడ 2 ఇంచెస్ ఉంది, నేను కిందికి 2.5 ఇంచ్ వెడల్పుతోటి క్రాస్గా మార్కింగ్ అనేది వేసాను. సో అలా క్రాస్గా మార్కింగ్ వేస్తే మనకు భుజాలు అనేటివి ఇట్లా సైడ్కి పడిపోవన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చంక రౌండ్ అనేది 1.5 ఇంచ్ గ్యాప్తో కర్వ్ స్కేల్ తోటి నేనైతే కర్వ్ తీసాను. 1.5 ఇంచ్ కరెక్ట్ ఎలా ఉంటుంది అని అంటే చూడండి, టేప్ పట్టి చూపిస్తున్నాను. సో ఈ కర్వ్ స్కేల్ ఉంటే సరిపోతుంది, మనకు కరెక్ట్గా 1.5 ఇంచ్ గ్యాప్తో కర్వ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ గల్ల రౌండ్ కూడా రౌండ్ కర్వ్ తింపేశాను. లాస్ట్ పాయింట్ ఏంటంటే ఆర్మ్ లూజ్ అనమాట. చూడండి, కుట్లు అనేటివి ఎక్కడెక్కడ వస్తాయో నేను డాట్స్ వేసి ఇచ్చాను. ఆర్మ్ లూజ్ అంటే చంక రౌండ్, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే చంక రౌండ్ని మనము షోల్డర్ కుట్టు నుంచి ఇలా అయితే పట్టేసుకొని చూసుకోవాలి. ఎక్కడ కుట్టు అనేది వచ్చిందో అక్కడ మార్క్ వేసుకోండి. సో ఇప్పుడు మనకు నడుము రౌండ్కి చంక రౌండ్ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇదైతే మనకు నడుము రౌండ్కి చంక రౌండ్ 1 ఇంచ్ కంటే ఇంకా హాఫ్ ఇంచ్ ఎక్కువగా ఉంది అన్నమాట. సో కస్టమర్ ఎలా ఉందో అలాగే నేనైతే రౌండ్ అనేది హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచాను అనమాట. సో వీళ్ళు బాగా బక్క ఉన్నారు కాబట్టి నడుము తక్కువగా ఉంది, చంక రౌండ్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మనము ఇలాంటి మార్పులు అనేటివి చేయొద్దు, ఎందుకంటే వాళ్ళకు క్లాత్ బ్లౌజ్ అనేది పాడైపోతుంది. సో యాజ్ it is మనకు కొలత బ్లౌజ్ సహాయంతో బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసాను. చూడండి, మార్కింగ్ అయితే వేసాను. ఇప్పుడు కట్ చేస్తున్నాను.
ఇంత చిన్న సైజు బ్లౌజ్ కట్ చేయడము అలాగే కుట్టడం కూడా ఇబ్బంది. మనము పెద్ద సైజు బ్లౌజ్ కుట్టడం కూడా అతుకులు వేసి కుడతాం కదా. చిన్న సైజు బ్లౌజ్ అయితే చేతులు తిరగాయి, కట్ చేయడానికి కూడా చేతులు తిరిగాయి. అదే చిన్న దాంట్లో కొలత కొలుసుకోవడము మనకు మీడియం సైజు బ్లౌజ్ కుట్టడమే చాలా ఈజీ అనమాట, తొందరగా అయిపోతుంది. చిన్న సైజు బ్లౌజ్ అయితే చేతులే తిరిగాయి అన్నమాట. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ని కిందికి 2 ఇంచెస్గా ఫోల్డ్ చేసి, కరెక్ట్ 2 ఇంచెస్ కాదు, 2 ఇంచెస్ కంటే కింద హాఫ్ ఇంచ్ వదిలేసాను అనమాట. చూడండి, ఇలా క్రాస్గా పెట్టుకున్నాను. సో ఇలా క్రాస్గా పెట్టుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ వేయాలన్నమాట. సో నేను ఇది చూసుకోకుండా కింద హ్యాండ్ పొడవు అనేది ఎక్కువగా ఉంది, అది తర్వాత చూసుకున్న తర్వాత నేనైతే కొంచెం ఇలా పైకి పెట్టేసి బ్లౌజు ఫ్రంట్ గల్లా డీప్ అనేది బ్యాక్ పార్ట్కి మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇలా ఫ్రంట్ గల్ల మార్కింగ్ అనేది బ్యాక్ పార్ట్కి వేసుకొని ఫ్రంట్ గల్ల డీప్ అనేది చూసుకోవాలన్నమాట. ఫ్రంట్ గల్ల డీప్ ఈ బ్యాక్ పార్ట్కి కరెక్ట్గా మార్కింగ్ వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూరా ఇలా అయితే మార్కింగ్ వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ చంక రౌండ్ అనేది ఇలా అయితే హాఫ్ ఇంచ్ లోతులకు తీసుకోవాలి. ఇక్కడ గల్ల రౌండ్ కొంచెం లోపలికి కర్వ్ తీసి కర్వ్ అనేది రౌండ్ తింపేసేయాలి. తర్వాత ఏం చేయాలంటే మన దగ్గర బ్లౌజ్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఉంది చూడండి, హుక్స్ పార్ట్లో మిడిల్ డాట్ అలాగే హుక్స్ పార్ట్ డాట్ అదంతా లెక్కలేకు తీసుకొని షేప్ బెల్ట్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో అక్కడ ఒక మార్క్ వేసి ఎక్స్ట్రా క్లాత్ కోసం half inch extra mark. Shoulder middle నుంచి ఇలా నిటారుగా పట్టేసుకొని మిడిల్ డాట్ని హైట్ అనేది కొలుచుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్నాక సైడ్ జాయింట్లో కూడా ఫోర్త్ డాట్ ఉంది కాబట్టి ఈ ఫోర్త్ డాట్కి గ్యాప్ వదిలేసి ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసాను. సో 3 ఇంచెస్కి ప్రతి బ్లౌజ్కి మిడిల్ డాట్ అనేది స్టార్ట్ అవుతుంది. కానీ ఇది చాలా చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్కి మిడిల్లో కిందికి రావట్లేదు కాబట్టి 2.5 ఇంచ్ గ్యాప్తో నేనైతే ఈ మిడిల్ డాట్ అనేది స్టార్ట్ చేసి ఇలా కర్వ్ అనేది మార్కింగ్ వేసేసాను. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను చూడండి. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేశాక కరెక్ట్గా ఉంది కదా. ఫ్రంట్ పార్ట్ కట్ చేశాక హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము. చూడండి, ఇది ముందే చిన్న సైజు బ్లౌజ్ అంటే వాళ్ళు ఇవ్వడం కూడా లైనింగ్ పీస్ ఇవ్వడం కూడా ఎంత చిన్నది ఇచ్చారు చూడండి. మామూలుగా పెద్ద సైజు బ్లౌజ్ వాళ్ళు ఎంత పెద్దగా ఇస్తారు, చిన్న సైజు బ్లౌజ్ అయినా సరే వాళ్ళు ఇవ్వడం లైనింగ్ పీసు ఇంత చిన్నగా ఇచ్చారు. దీంట్లో అడ్జస్ట్ చేయాలి. సో అతుకులు రాకుండా హ్యాండ్స్కి అయితే చూడండి, ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత కరెక్ట్ మనకు కొలత బ్లౌజ్కి ఉన్న హైట్ అనేది ఇక్కడ వచ్చేసింది. కొలత బ్లౌజ్కి హ్యాండ్ హైట్ అనేది ఎంత ఉందో అంతైతే ఈ లైనింగ్ పీస్లో మిగిలిందనమాట. ఇంకొక సైడు చూడండి, కరెక్ట్గా కింద హాఫ్ ఇంచ్ వదిలేస్తే కుట్ల కోసం కరెక్ట్ హైట్ అనేది మిగిలి ఈ చంక రౌండ్ కిందికి డాట్ అనేది కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకొని చిన్న కర్వ్ అనేది తింపేశాను. ఈ చిన్న సైజు బ్లౌజ్ వాళ్ళకి హ్యాండ్ అనేది ఎక్కువ కర్వ్ అనేది తింపకూడదు. కొంచెం ఎక్కువ కర్వ్ తింపామంటే బుగ్గలాగా వచ్చేస్తుంది వాళ్ళకి. సో ఉన్న క్లాత్లో నేనైతే అడ్జస్ట్ చేశాను. ఇదే బ్లౌజ్ వాళ్ళు నాకు ఇంకా 2-3 బ్లౌజ్ పీసెస్ ఇచ్చారు. ఇప్పుడు కట్ చేసిన ఈ బ్లౌజ్నే మిగతా 2-3 బ్లౌజ్ పీసుల పైన పెట్టి కట్ అనేది చేశాను అనమాట. సో ఇప్పుడు షేప్ బెల్ట్లు కట్ చేస్తాను. హ్యాండ్ అయిపోయింది చూడండి. హ్యాండ్ ఇక్కడ కొంచెం కిందికి కర్వ్ అనేది తీద్దాం, ఒక్క హాఫ్ ఇంచ్ అనేది తగ్గిపోతుంది. సో కొంచెం తగ్గిపోతే ఏం కాదు, క్లాత్ అనేది మనకు మిగలలేదు కాబట్టి. చూడండి, ఇలా మనకు షేప్ బెల్ట్ అని బ్యాక్ పార్ట్ కట్ చేశాక మిగిలిన క్లాత్ ఉంటుంది చూడండి, దాంట్లో మన దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ తోటి షేప్ బెల్ట్స్ అనేటివి మార్కింగ్ వేసుకుందాము. సో మనం 2 ఇంచెస్ ఫోల్డ్ చేసాం కదా, 2 ఇంచెస్ ఫోల్డ్ చేసిన దానికి ఈ కొలత బ్లౌజ్లో ఏ సైడ్ అయితే మనకు ఈ షేప్ బెల్ట్ పొడవుగా ఉందో ఆ పొడవుగా ఉన్న సైడ్ తీసుకొని కరెక్ట్గా స్టార్టింగ్ మార్క్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చుల కోసం మార్క్ వేసుకోవాలి. సైడ్ జాయింట్లు ఎక్కడ వరకు ఉన్నాయో అక్కడ మార్క్ వేసుకొని చూడండి, కరెక్ట్గా నీట్గా వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్లు front part, back part, hands total అన్నీ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయాయి. వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching. కొత్తగా tailoring నేర్చుకునే వాళ్ళు ఛానల్ విజిట్ చేసి ఒకసారి చూడండి. నేనైతే బ్లౌజ్ పీస్ కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు కట్ చేసిన క్లాత్ లైనింగ్ పీస్ని శారీలో వెళ్ళిన బ్లౌజ్ పీస్ పైన పెట్టి కట్ చేస్తున్నాను. సో బార్డర్ చిన్న, ఒక సైడ్ బార్డర్ చిన్నది వచ్చింది, ఒక సైడ్ పెద్దది వచ్చింది. చిన్న బార్డర్ వీపుకి పెట్టొద్దన్నారు, సో అది వదిలేసి పైన ఇలా అయితే రెండు back part front part set చేసుకొని కటింగ్ అయితే చేస్తున్నాను.
చూడండి, మనం కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్లో గల్ల సైడ్ అనేది కట్ చేయొద్దు, ఎందుకంటే క్లాత్ చూడండి ఎంత పలచగా ఉంది. బ్యాక్ పార్ట్లో గల్ల సైడ్ అనేది కట్ చేయొద్దు. Lining piece blouse piece attach చేసిన తర్వాతనే కట్ చేయాలన్నమాట. ఇక్కడ కూడా మనం కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలి క్లాత్ అనేది. ఫ్రంట్ పార్ట్లో కూడా correct as is front part ఎంత ఉందో అంతే కట్ చేయొద్దు. ఖచ్చితంగా క్లాత్ అనేది ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేశాక ఇప్పుడైతే పెద్ద బార్డర్ వచ్చింది కదా, అక్కడ హ్యాండ్స్ అనేటివి కట్ చేస్తాను. సో చూడండి, ఇక్కడ మనకు బ్లౌజ్లో ఒక సైడ్ పెద్దగా బార్డర్ వచ్చింది కదా, అలాగే శారీలో వెళ్ళిన కలర్ కూడా వచ్చేసింది. ఆ కలర్ని మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు అతుకు అనేది ఆ కలర్ మనకు హ్యాండ్లో రాకుండా అడ్జస్ట్ చేసి అతుకు అనేది వేయాల్సి వస్తుంది compulsory. Stitching next video stitching వస్తుంది, కంపల్సరీ చూడండి. మంచిగా 4 ఫోల్డ్గా మలిచేసుకొని పెట్టుకొని మనం ఏదైతే కట్ చేసుకున్నామో హ్యాండ్ పీస్ని దీనిపైన పెట్టేసి కొంచెం ఎక్స్ట్రా ఉండే విధంగా క్లాత్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. సో హ్యాండ్స్ కూడా చూడండి ఎంత మనకు క్లాత్ అనేది వేరే కలర్ వచ్చింది. దాన్ని కుట్టేటప్పుడు అడ్జస్ట్ చేసి వేరే ఇదే కలర్ని కుట్టేసేయాలి. సో షేప్ బెల్ట్లు అనేటివి 4 తీయాలి కదా, 4 తీయాలి కాబట్టి నేనైతే ఎలా తీస్తే వస్తుందనేది చూసుకొని, సో ఇలా అయితే లైనింగ్స్ అడ్డంగా వస్తాయి, పొడవుగా వస్తే క్లాత్ అనేది స్టిఫ్గా ఉంటుంది కాబట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే చూడండి 2 ఫోల్డ్గా మలిచేస్తే మనకి ఇక్కడ షేప్ బెల్ట్లు అనేటివి మొత్తం 4 వచ్చేస్తాయి. చూడండి, ఇలా చాలా ఈజీగా షేప్ బెల్ట్ల కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వీటిని విడివిడిగా మనకు ఇలా విడివిడిగా చేసి కట్ చేసుకుంటే బ్లౌజ్ కటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. సో చూడండి, నేను ఇలాంటి బ్లౌజ్ ఇలాంటి శారీ ఇంత తక్కువలో ఎప్పుడూ కుట్టలేదు. సో నా ఛానల్ వెళ్ళి చూడండి. Thanks for watching. Like ఇవ్వడం మర్చిపోకండి.